నమస్కారం అండి గురువుగారు, పంచకోశాల గురించి తెలియజేయండి.
పంచకోశాలు అనగా నాన్న 5 కోశములు. కోశము అంటే ఒక కప్పబడింది, కవర్, ఒక కవర్ లాగా కప్పబడుతుంది. ఈ పంచకోశాలంటే ఏరే ఎక్కడో ఉండయి అనుకోకండి. 3 శరీరాలే పంచకోశాలుగా కూడా చెప్పచ్చు. 3 శరీరాల్లోనే ఉంది పంచకోశాలన్నీ, 3 శరీరాలు. దాన్ని విడగొట్టుకుని మనం పంచకోశాలుగా కొన్ని తీసుకున్నాం. ఆ పంచకోశాలు దేన్ని కప్పబడినవి అంటే ఆత్మను కప్పబడినవి. ఒక్కొక్క కోశము తొలగించుకుంటాయని మనం ఆత్మను దర్శనం చేసుకోవాలి. అలాంటి పంచకోశాల్లో అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. బాగా గుర్తుపెట్టుకోండి. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ఈ 5 కోశాలే 3 శరీరాలు. తర్వాత వీటి గురించి చక్కగా పాఠం నేను వివరించి పంచకోశాల పాఠం సపరేట్గా చెప్తాను. చక్కగా ఇవి వచ్చేటట్టుగా చేస్తాయి.